నిజానికి భయపడే వాళ్ళు దేనికి భయపడకర్లేదు. గుండెల్లో ధైర్యము, చేతుల్లో ధర్మము ఉంటే చాలు కదక్క.
కాలు చేతులు వణికిపోయి అబ్బాయి. టెన్షన్లో ఆ ముసలోడిని వేరే కొట్టేశాను.
సిక్సర్ షాట్ అది.
అదేంటది గాంధీబాబు గాంధీబాబు అని? ఆ జిడ్డు మొహానికి గాంధీబాబు అని పేరు.
రావయ్యా.
ఎందుకయ్యా అరుస్తున్నావు? భయంగా ఉంది.
నేను చెప్పినట్టు చేస్తారుగా?
జీతం ఇస్తావు కదా?
మీరు సిబిఐ ఆఫీసర్, ఇంకా నుంచి.
సిపియో కాపీయో జీతం ఇస్తావుగా, బేటా ఇస్తావుగా.
ఏకవీర గారు సిబిఐ ఆఫీసర్, ఉద్యోగం ఇస్తాను, చేస్తారా?
ఈ 57 ఏళ్ల వయసులో నాకెవరు పని లేదు, మీరు ఇస్తున్నారు.
ఏంట్రా?
ఇంతవరకు మాట వరుసగానే ఎవరు నాకు ఉద్యోగం ఇస్తాను జీతం ఇస్తానని అనలేదు.
వదలరా, వదులు,
నువ్వు ఉద్యోగం ఇవ్వకపోయినా పర్వాలేదు, జీతం ఇస్తానని చెప్పేంత వరకు నీ కాళ్ళు పట్టుకుని ఇలాగే పడు.
వదలరా. ఉద్యోగం ఇస్తాను, జీతం ఇస్తాను, లేరా, లే. ఇవాళ నుంచి మనం మంచోళ్ళం కాదు, మిగతా వాళ్ళకి ఏం చేస్తాం? మంచి వాళ్ళు చెడ్డవాళ్ళైనప్పుడే కదా చెడ్డవాళ్ళు మంచి వాళ్ళు అవుతారు. ఏంటి మారిపోదామా? మనం ఎవరు?
CBI officer,
గట్టిగా
CBI officer.
దొంగిలించి దొంగతనంగా దాచిపెట్టిన డబ్బుని దొంగతనం అని తెలియకుండా దొంగల నుంచే దొబ్బేద్దాం. అర్థమైందా?
బాగా అర్థమైంది.
ఏది మళ్ళీ చెప్పు
బాబు, తిరిగి చెప్పు.
వినండి, ఇది దొంగ డబ్బే. తప్పు చేస్తున్నామనే ఫీలింగ్ మనకొద్దు. ఎంతైనా సెంట్రల్ మినిస్టర్ ఇల్లు కదా, మనం వెళ్ళడానికి ముందే ఒకరిని పంపిస్తే బెటర్.
నేను కావాలంటే లేడీ గెటప్లో పోయి చూసుకురానా బాసు?
ఎందుకు గెటప్ మార్చుకోవడం, అలాగే పోవచ్చుగా.
నాకు తెలిసిన అమ్మాయి ఉంది, తన్ని కూడా రమ్మని చెప్పనా?
బాగుంటుందా అమ్మాయి?
నా లెవెల్కి ఉంటుందా తెలియదు గాని రమ్మంటాను.
What a performance, what a performance.
అయ్యో,
ఎవరికి వాళ్ళే.
ఆ అమ్మాయి ఎక్కడా? వదిలేసి వచ్చేసావా?
అయ్యయ్యో.
అయ్యో, ఇప్పుడు ఎలా?
సార్, నేను బయలుదేరొచ్చా?
మీరెవరు? ఎందుకు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు?
సార్, ఓరిని ఎవరూ పట్టించుకోలేదా? నా అంతటి నేనే ఇరుక్కున్నానా?
ఈ అమ్మాయి ఎవరు? ఎవరమ్మా నువ్వు? ఎప్పుడొచ్చావు? నీకు ఆ డూప్లికేట్ గ్యాంగ్ ఏమైనా సంబంధం ఉందా?
ఓ, డూప్లికేట్ గ్యాంగా సార్? నేను రాస్తాను సార్.
ఏం రాస్తావు?
రేపు హెడ్లైన్స్ లో వస్తుంది sir. Duplicate gang sir, super news sir.
ఈ అమ్మాయి ఏం అయ్యో,
అందరూ అలాగే నుంచోండి, నేను ఫోటో తీస్తాను.
ఈ అమ్మాయి ఫోటోలు ఉంటుంది, వీళ్ళు పోజులు ఇస్తున్నారు. అమ్మా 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 అమ్మ, కొంచెం ఆపమ్మ.
ఆ అమ్మాయి దొరికిపోతే అందరూ దొరికిపోతాం. ఇప్పుడు ఎలాగబ్బాయి, ఎలా ఇప్పుడు?
నాకెందుకో ఆ అమ్మాయి 3 నిమిషాల్లో వచ్చేస్తుంది అనిపిస్తుంది.
ఎలా?
కానీ ఇంకోవైపు తను రాకూడదని అనిపిస్తుంది.
ఏంటి అలా అంటున్నావు?
లేదు, తను వచ్చేస్తే నా మనసు కొంచెం అటు ఇటు అయ్యి కర్మగాలి పడిపోతాననిపిస్తుంది. లేదు, తను అందంగా ఉందని కాదు, తన దగ్గర ఏదో ఎక్స్ట్రా ధైర్యం ఉందా, అదేమన్నా అటాక్ చేస్తాదేమో అని ఏమో. అయ్యో
బాబు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు జరిగేది recruitment for sub inspector of police Tamil Nadu. ఇందులో మొత్తం వేకెన్సీస్ 1211. కానీ అప్లై చేసింది 44,937 మంది. కావాల్సింది ఇంతమంది, కానీ అప్లై చేసింది అంతమంది. ఇప్పుడు నేను ఓపెన్ గానే చెప్తాను, ఇప్పుడున్న 1211 సీట్లలో 300-400 సీట్లు మెరిట్ బేసిస్ లోనే పోతాయి. మిగిలింది పైనుంచి కింద వరకు రికమెండేషన్, మనీ, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అది ఇదిని పోతాయి. అందులో 40 సీట్లు మాకుంటాయి.
సార్, నాకిది 4th attempt sir. మొదటి 300లో ఉంటానో లేదో తెలియదు సార్, కానీ ఆ 1500లో నేను తప్పకుండా ఉంటాను సార్. అంతా కరెక్ట్గా జరిగితే నాలాంటి వాళ్ళు
గెలుస్తాం సార్, ఖచ్చితంగా గెలుస్తాం సార్. ఇక్కడంతా కరెక్ట్గా ఉంటే ఎవరు కరెక్టో వాళ్ళే గెలుస్తారు సార్. విషయం లేనోళ్ళేమో ఇక్కడ, విషయం ఉన్నోళ్ళేమో ఎక్కడో అలా కనిపించకుండా మాయమైపోతున్నారు సార్.
నువ్వు పోలీస్కి ట్రై చేస్తున్నావా?
పోలీసా? పోలీస్ అంటే అది మళ్ళీ రొటీనే కదా సార్. మనది ఇప్పుడు వేరే కొత్త ట్రాక్. మన ఫ్రెండే పోలీస్ పోలీస్ అని పాపం పిచ్చిగా ఉన్నాడు సార్. ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాం సార్. ఏదో తప్పు చేస్తున్నాం, ఏదో మిస్ అయ్యాం, అప్పుడు ఆ జాబ్ రాకపోతే ఓకే. కానీ కరెక్ట్ గా పర్ఫామ్ చేసి క్వాలిఫికేషన్ ఉండి అప్పుడు ఆ ఉద్యోగం రాకపోతే ఇంటికెళ్ళి అద్దం ముందు నిలబడినప్పుడు మన ఏంటి, మనకేం తక్కువ, మన బతుకేంటి ఏంటో బుర్ర పంచేది పిచ్చెక్కుతుంది సార్.
అలా పిచ్చెక్కకుండా ఉండాలంటే 75 రెడీ చేయమని చెప్తున్నా. అప్పుడు ఇంటికెళ్ళి అద్దం చూసుకోండి, బ్రైట్ గా ఉంటుంది.
సార్, ఆ 75లోనే క్యాష్ కొంచెం తగ్గుతుంది సార్.
How much?
ఒక 74 అంతే సార్. అడ్జస్ట్ అవుతారా సార్? ఆ 1000 కూడా బయట ఒకతను, అతని పేరేంటి?
మిమ్మల్ని కలవడానికి వచ్చేటప్పుడు బయట ఒకరు తీసుకున్నారు సార్.
నా టైం వేస్ట్ చేయకండి. ఈ రోజు నా బర్త్డే.
అర్రే
సార్, పుట్టినరోజు శుభాకాంక్షలు sir.
many more happiness of the day. 30 complete అయిందా సార్?
చెప్పారు కదా, బయటికి పోండి.
సార్ సార్ లేదు, ఇచ్చేస్తాం సార్, ఇచ్చేద్దాం రా.
Sir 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 sorry sir, sorry sir.
లేదు సార్, వాడికి ఇవ్వడం పాపం అలవాట్లేదు సార్. నేను ఇస్తాను సార్.
అదేదో త్వరగా ఇచ్చేసేయండి.
సార్ నేను ఇస్తాను రా. Happy birthday sir, my gift.
పట్టుకోండి, వదలకండి.
మళ్ళీ వస్తాను.
రేపటి నుంచి పోలీస్ వారా?
రిజల్ట్ రానీరా, వాడితో బయటే మాట్లాడి పంపించుండొచ్చు కదే. ఎందుకు లోపలికి రానిచ్చావు?
ఏంట్రా
చూసే వాళ్ళు ఏమనుకుంటారు? నీతోనే మాట్లాడుతున్నానే, ఎందుకు ఇంకో మగాడు ఇంట్లోకి రావాలని అడుగుతున్నా?
ఏ మగాడంటే కష్టపడి సంపాదించి ఆ డబ్బుతో పెళ్ళాన్ని పోషించాలి. అసలు నేను ఎలా బతుకుతున్నానో తెలుసా? చిరిగిన చీర కట్టుకొని. ఒక్కరోజైనా అడిగావా ఇదేంటని? నువ్వేమైనా కొని చచ్చావా? కొనలేదుగా. అనుమానాలు మాత్రం బానే పడుతున్నావు. ఇంకా పోలీస్ అవ్వలేదుగా. పోలీస్ అయినప్పుడు అడుగు, అప్పుడు నేను చెప్తాను. వీడి దగ్గర అప్పు తీసుకున్నాను, వీడికి వడ్డీ కడుతున్నాను, అవన్నీ వసూలు చేయడానికే నట్టింట్లో అడుగు పెట్టారని ధైర్యంగా చెప్తాను.
వెయిట్ చేస్తా.
పెద్ద పోటుగాళ్లాగా అలా ఉండు ఇలా ఉండని చెప్పొచ్చాడు.
అయితే పోలీసే అవుతాడంట, లేకపోతే ఏ పని చేయడంట.
ఏంటి?
బావ, నాకు ఈ ఉద్యోగం రాలేదంటే చచ్చిపోతాను రా.
ఏయ్
లేదంటే.
ఈ లోకంలో ప్రతి ఒక్కటికి పోయేలోగా చేయాల్సిన పనంటూ ఒకటి, దాన్ని మనం వదిలేసిన అదే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు పోలీస్ ఆఫీసర్వే, మన సిబిఐయే. రేపు నీకు రిజల్ట్, నాకు ఇంటర్వ్యూ, ఈ రెండు సక్సెస్సే. ఓకే? தேவையில்லாம நான் நினைச்சிட்டு இருக்காதடா.
పొద్దున్నే అన్ని పనులు చేయాలంటే చిరాగ్గా ఉందిరా అబ్బాయి, టైం చాలట్లేదు.
నా షర్ట్ నలిగినా పర్లేదు, మీ షర్ట్ నలగకూడదు. నువ్వు సూపర్ నాన్న.
అయిందా? బండి తీసుకురా నాన్న.
బానే ఉన్నారు, పదండి.
అబ్బా మెల్లగా. చిన్నప్పటి నుంచి ఎలా అయినా సరే సిబిఐ ఆఫీసర్ అవ్వాలన్నది నీ కల. మీ నాన్న ప్యూన్గా పనిచేసే ఆఫీసులో నువ్వు ఆఫీసర్ అవ్వాలన్నది నా ఆశ. కానీ మా ఆఫీసులో ఉత్తమ్ దాస్ అని ఒక మడత కాజగాడు ఉన్నాడు రా.
ఉత్తమ్ దాస్ సిబిఐ, మీ ఇంటిని రైడ్ చేయడానికి వచ్చాం. Please cooperate. అనవసరంగా disturb చేయరు సార్.
Sir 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 2 minutes sir, 2 minutes sir, మనం మాట్లాడి తేల్చుకుందాం.
ఏంటి
దయచేసి వెయిట్ చేయండి సార్.
ఓ 5 minutes లోపల ఉండండి. పరశురామ్, డోర్ క్లోజ్ చేయి.
సార్ సార్ సార్, మీ దగ్గర దాచడానికి ఏం లేదు. ఈ ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ డబ్బు ఉంది. మనం మాట్లాడి తేల్చుకుందాం సార్.
ఏదైనా ఇక్కడే మాట్లాడుకుందాం.
ఓకే సార్, వీటిల్లో 10 లక్షల దాకా క్యాష్ ఉంది, తీసుకుని వెళ్ళిపోండి సార్.
పరశురామ్, ఈ రెండు బ్యాగులు తీసుకెళ్లి ఇంట్లో పెట్టు. బ్యాక్ డోర్ జాగ్రత్త, ఎవరు చూడకూడదు. ఏంటి ఏంటలా చూస్తున్నావు? నన్ను పట్టించాలని చూస్తున్నావా?
సార్
పట్టించాలని ట్రై చేయకు. జాగ్రత్తగా తీసుకెళ్లి ఇంట్లో పెట్టు. ఇందులో నీకు వాటా ఉందిలే. హలో.
ఇంటికి వెళ్ళాను, మనసు ఒప్పుకోలేదు, నిద్ర పట్టలేదు. పై ఆఫీసర్ కంప్లైంట్ రాశాను. దాన్ని ఈ మడత కాజాగాడికి ఆ పూతరేకు గాడి చూపించేశాడు. ఆ నిమిషం నుంచి వీడు నా మీద కత్తి కట్టాడు. ఆ కోపం నీ మీద ఖచ్చితంగా చూపిస్తాడు. ఏదో రకంగా నువ్వు మేనేజ్ చేసుకుని నేను పనిచేసే ఆఫీస్కి ఎలాగైనా నువ్వు ఆఫీసర్గా రావాలరా.
తప్పకుండా జరుగుతుంది నాన్న.